రేపు 17వ తారీఖు జరగబోయే రా కదిలి రా కార్యక్రమం ఇక్కడ ఇంకోళ్ళే వాళ్ళ ఇక్కడ ఈ సభలో ఈ ప్రాంగణంలో కార్యక్రమం చేయాలనుకుంటున్నాము. ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్టు ఎన్ని అడ్డంకులు సృష్టించినా సరే రైతుల దగ్గర పర్మిషన్ తీసుకొని మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పోలీసులు కానీ యంత్రాంగం కానీ మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ప్రజలకు ఉద్దేశించిన సభ. ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల్లోకి వెళ్ళి ఈ ప్రభుత్వం చేసే అవినీతి కార్యక్రమాలను కానీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను కానీ మా ప్రతిపక్ష నాయకుడికి ఆ హక్కు ఉంది, వచ్చి ప్రజల్లో చెప్పే హక్కు ఉంది. కనుక ఖచ్చితంగా పర్మిషన్ రావాల్సిన అవసరం ఉంది. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా ఇక్కడ సభ జరిపి తీరుతాము. అదే కాకుండా మేము అందరం చూస్తూ ఉన్నాము, గడిచిన 4.5 సంవత్సరాల నుంచి ఏ విధమైన అడ్డంకులు సృష్టిస్తున్నారు, అసలు ప్రతిపక్షమే లేకుండా చేయాలని ఈ కుట్రని ఎప్పటి నుంచే చేస్తున్నారు. అది జరగదు, ఖచ్చితంగా జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నేను చూస్తున్నా, ఇప్పుడే మీ ఇక్కడ రాకముందు హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను, నర్సాపేట హాస్పిటల్కి వెళ్ళి చూసి వచ్చాను. అక్కడ కనీసం నిన్న సాయంత్రం యాక్సిడెంట్ జరిగితే ఇప్పటిదాకా వచ్చి పలకరించే వాళ్ళు లేరనమాట. ఒక్క పేషెంట్లు యాక్సిడెంట్ జరిగిన పేషెంట్లు వచ్చి ఏంది ఏం జరిగిందని పలకరించే వాళ్ళు కూడా లేరు. కనుక ఇవాళ ఈ ప్రభుత్వ పనితీరు చూస్తుంటే ఒక హాస్పిటల్స్లో కాదు, ఒక విద్యా వ్యవస్థలో కాదు, అన్ని చోట్ల కూడా విఫలమైంది. ఈ మా నాయకుడు ఖచ్చితంగా అన్ని చోట్ల తిరిగి ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాల గురించి చెప్పడానికి రా కదిలి రా అనే దానితోటి ముందుకెళ్తాం. రేపు ఖచ్చితంగా ఇక్కడ సభ జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ సభ వేలాదిగా లక్షలాదిగా ఇక్కడ ప్రజలు వస్తారు, విజయవంతం జరిగింది అని చెప్పి కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.